హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఇప్పుడు మనం వచ్చేసి సురేంద్రపూర్లో ఉన్నాము. మొదటి భాగం మీరు కంప్లీట్గా చూసారనుకుంటున్నాను. ఇప్పుడు మనం వచ్చేసి ఇక్కడ నుంచి రెండో భాగం. అయితే ముందుగా welcome to Go Vihari. మన ఛానల్ పేరు వచ్చేసి Go Vihari channel. Please subscribe చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి కూడా చెప్పండి, వాళ్ళ చేత కూడా సబ్స్క్రైబ్ చేయించండి, వాళ్ళకి షేర్ చేయండి. ఇక మనం మన వీడియోలోకి వెళ్దాం. ఇప్పుడు మనం వచ్చేసి సెకండ్ పార్ట్లో వచ్చేసి యమలోకం. ఇక్కడ నుంచి మొదలయ్యేది యమలోకం. ఒకసారి మనం ఇక్కడ నుంచి చూసుకుంటూ వెళ్దాం. మొదటి భాగంలో చూశారు కదా, ఇక ఇక్కడ నుంచి రెండవ భాగం లోపలికి వెళ్దాం. ఒకసారి ఏమేమి ఉన్నాయి, ఎలాంటి ఇక్కడ చిత్రాలను అయితే ఇక్కడ చూపిస్తారనేది ఒకసారి మనం చూద్దాం. ప్రతిమల్ని చూడండి ఒకసారి. ఇక్కడ ఏంటంటే ఎలా ఇక్కడ చూడండి, మద్యం సేవించే వారికి ఎలాంటి శిక్ష వేస్తారని చూడండి ఇలాగా. అలాగే ఒక్కొక్క దానికి ఒక్కొక్క శిక్ష అని చూడండి. దొంగతనం చేసిన వాళ్ళకి ఎలాంటి శిక్ష వేస్తారనేది యమలోకంలో. అంటే ఇదంతా ఏంటంటే కొంతవరకు చూస్తే ఎలా ఉందంటే గరుడ పురాణాన్ని ఆధారంగా చేసుకొని ఇక్కడ చూడండి ఇలాగా స్త్రీ పరాయి స్త్రీలను లేదా ఇలాంటి వాటికి సంబంధించి ఇది ఏంటంటే గరుడ పురాణానికి సంబంధించినట్లు కొంత ఏదో ఒక రెండు మూడింటికైతే శిక్షలు ఎలా ఉంటాయనేది చూపించడానికైతే ఇక్కడ మీరు ఇలా చేశారనుకుంటున్నాను. చూడండి, ఇక ఇదిగోండి ఇటు నుంచి చూద్దాం ఒకసారి. ఇదేంటంటే వ్యాపారం చేసేటప్పుడు మోసాలు చేస్తే ఎలాంటి శిక్ష అనుభవిస్తారని చెప్పేసి ఇది చూడండి. ఇక తర్వాత వచ్చేసి అంటే ఎద్దుల్ని హింసిస్తే, మూగజీవాల్ని. ఇది నాకు తెలిసి ఎద్దులు అనేది ఏంటంటే వ్యవసాయ పరంగా అందరూ చేస్తూ ఉంటారు, మరి ఎందుకు ఇచ్చారు మనకు తెలియదు. ఇది వచ్చేసి ఏదో మోసానికి సంబంధించింది. ఇలా ప్రతి దానికైతే కొంతవరకు ఏంటంటే గరుడ పురాణానికి సంబంధించిన కొన్ని అయితే అనుకుంటున్నాను ఇవి, కానీ వీటిల్లో కొన్ని అయితే అంత నమ్మాలనుకున్నట్టుగా ఉన్నాయి. ఇది వచ్చేసి మేకల్ని బలి ఇవ్వడం అనేది ఇప్పుడు మామూలుగా గుళ్ళకాడ కొంత అయితే ఇస్తుంటూనే ఉంటారు. సో అలాంటి వారికి ఏ శిక్ష అనేది. ఇక్కడ వచ్చేసి జంతువధ, ఆవుల్ని బలి ఇవ్వడం అలాంటివి, పావురాలను కానీ మో ఇలాంటి వాటిని. ఇది కొన్ని కరెక్ట్గానే ఉన్నాయి, కొన్ని అయితే ఇలా. ఇది ఏదైనా మానభంగాలు, హత్యలు చేసిన వారికి ఎలాంటి శిక్ష. ఇలాగా ఏంటంటే ఈ యొక్క యమలోకంలో ఎలాంటి శిక్షలు వేస్తారనేది కొంతవరకు అయితే ఒక zero point zero zero one percentage చూపించారు. ఇక్కడి నుంచి బయటకు వస్తే మనం ఇక్కడికి వచ్చేసిన తర్వాత విష్ణుమూర్తి చూడండి, ఆదిశేషు పాన్పై ఇది టెంపుల్ అనేది ఒకసారి మనకు అక్కడ ఉన్నది చూడండి. ఇలా ప్రతి గుడికి సంబంధించి విశేషం అయితే ఏంటంటే ఆ పైన గోపురాలను చూసారా మీరు ఎప్పుడైనా ఒకటి చూడండి, ఆ గోపురాలను అయితే చూడండి. పరమేశ్వరి దేవి, కనికా పరమేశ్వరి దేవి.
అయితే ఈ ఈ గోపురాలు ఏంటంటే అక్కడ ఆలయాలు ఎలాంటి నిర్మాణంలో అయితే నిర్మించారో ఆ నిర్మాణాన్ని ఇక్కడ మనకు చూపిస్తున్నారు అంతే. అది మీరు గుర్తుపెట్టుకోవాల్సింది మనం. ఎక్కడి నుంచి ఏంటంటే ఇది కైలాసంకు దారి. అందుకని చెప్పులు అయితే ఇక్కడ కింద పక్కన ఇప్పమన్నారు. అక్కడ పక్కన విప్పేసి చెప్పులు మనం ఇలా వచ్చి స్ట్రైట్గా పైకి వెళ్ళాలి. చూద్దాం ఒకసారి పైకి వెళ్తే ఏముంటుంది అనేది ఒకసారి మనం చూసి వెళ్దాం. ఇక్కడ స్ట్రైట్గా అయితే దారి ఉంది కదా, ఈ యొక్క మార్కులు ఎటువైతే వేసినాయో ఆ మార్కులనే చూసుకొని మనం వెళ్ళాలి. ఆ మార్కులనే వెళ్ళాలి నడుచుకుంటూ, ఈ మార్కులను నడుచుకుంటూ వెళ్ళాలి. చూద్దాం లోపల ఏముంటుందో. ఓ ఇక్కడైతే వాటర్ కనిపిస్తున్నాయి. సో ఈ వాటర్లో దిగి నడిచి వెళ్ళాలనుకుంటా. ఈ ఎంత వాటర్ అయితే ఉన్నాయి. సో ఇక్కడ మార్క్ ఉంది. ఓకే, ఎంత వాటరే ఉంది ఇక్కడ. సో గిలకల్లోతు పైన వాటర్ ఉన్నాయి. ఇక్కడ కూడా ఆలయ ప్రతిమలు అయితే ఉన్నాయి కొన్ని. ఇక్కడ ఏంటుంది చూడండి ఒకసారి, గంగా నది ఒడ్డున ఉన్న క్షేత్రాలు కాశీ, బ బద్రీనాథ్, కేదార్నాథ్, అమర్నాథ్, ఇలా అన్ని అన్ని క్షేత్రాలు అయితే కా గంగానది ఒడ్డున ఏ క్షేత్రాలు అయితే ఉన్నాయో వాటికి సంబంధించి ప్రతిమలు అవి చూడండి. అసలు అంటే ఈ యొక్క ఆలోచన రావడం కూడా చాలా గొప్ప విషయం. ఇలా ఇక్కడ ఇలా కట్టాలి, ఈ ఏంటంటే ఇన్ని ఒక్కసారి ఇలాంటి ఆలోచన రావడం అనేది చాలా అంటే చాలా గొప్ప విషయం. అసలు ఇప్పుడు ఒకసారి మనం లోపల ఆలయాలకి ఎలా నిర్మించారనేది, ఆ నిర్మాణానికి రూపం ఇలా ఉంటుంది అనేది మనకు చూపించారు అంతే. ఒకసారి లోపలికి వెళ్దాం. ఇక్కడి నుంచి లోపలికి వెళ్ళాలి. సో ఇక్కడ వరకు ఏంటంటే నాకు తెలిసి ఏంటంటే అక్కడ గంగానది లాగా, గంగానది ఒడ్డున ఏ ఆలయాలు ఉన్నాయనేది ఎలా ఉంటుంది అనేది ఒకసారి చూపించడం కొరకు అనుకుంటా. ఇది మహాశివుడి పైన ఇక్కడ ఏంటంటే రావణాసురుడు మోస్తున్నట్టుగా దీన్ని ఇక్కడ శివలింగం అయితే ఉంది. ఇక్కడ శివలింగాన్ని అయితే ఉంచారు. సో అంటే ఇక్కడ ఏంటంటే మనకి ఇక్కడ ఏ శివలింగం అనేది చూడండి, అది అమర్నాథ్ శివలింగం. అమర్నాథ్ శివలింగం ఎలాంటి ఆకృతిలో ఉంటుంది అనేది ఒకసారి అది చూపించారు మనకి. ఇక్కడ అన్నీ ఏంటంటే ఒక ఆలయాలని నిర్మాణాలు ఎలా ఉన్నాయి మనం అన్నీ చూడలేరు కాబట్టి కొంతమంది వాళ్ళ యొక్క నిర్మాణాలు ఎలా ఉంటాయనేది చూపించడం కొరకు ఈ యొక్క ఇది సురేంద్రపురిలో అయితే నిర్మించారనుకుంటున్నాను. చూడండి, రావణాసురుడు మోస్తున్నట్టుగా ఈ యొక్క మంచు పర్వతాన్ని అంతా మోస్తున్నట్టుగా ఆ పర్వతాన్ని కొండనైతే ఇక్కడ చెప్పారు, చూశారు విధంగా అయితే మనకి చూపించారు. చూడండి, ఇక్కడి నుంచి మొత్తం అవే ఆ ఆలయాలు ఏ రకంగా ఉన్నాయనేది అయితే బాగా చాలా బాగుంటుంది నిజంగా అయితే. మీరు ఒకసారి చూడండి. ఇక్కడి నుంచి కిందకి వెళ్ళాలి మనం ఒకసారి. అదైతే మనకి డోర్ లాగా ఉంది కదా, అదే నేను ఫస్ట్ చూసి డోర్ అనుకున్నాను, కానీ అదే డోర్ కాదు, పెయింట్ వేసారు అక్కడ. ఇక్కడ నుంచి ఇక్కడ ఏముందనేది ఒకసారి చూద్దాం కిందకి వెళ్ళి.
ఇక్కడ ఏంటంటే స్వామివారి ఊరేగింపు అనుకు అలా ఉంది. స్వామివారికి మా పెళ్ళికి ఊరేగింపు లాగా ఉంది. ఇక్కడ చూద్దాం ఒకసారి. శివుని ఊరేగింపు, ఇది వచ్చేసి శివుని ఊరేగింపు. చూసారు మేళతాళాలతో అది. ఇక్కడ మీకు కనిపిస్తున్నవి ఏంటంటే మనం అది స్కాన్ చేస్తే మనకు ఆడియో కూడా వినొచ్చు అక్కడ. పెళ్ళి, స్వామివారి పెళ్ళి. ఇక్కడ మీరు ఆ ఇక్కడ సురేంద్రపురికి సంబంధించిన యాప్ని డౌన్లోడ్ చేసుకొని దాంట్లో అయితే వినొచ్చు. ఆ ఆడియోని అయితే మనం బ్లూటూత్ కానీ ఇయర్ ఫోన్స్ కానీ పెట్టుకొని వినొచ్చు అక్కడంతా. చ అది చాలా మెచ్చుకోదగ్గ విషయం ఏంటంటే, మనకు గొప్ప విషయం ఏంటంటే స్కాన్ చేస్తే మనం అక్కడ సంబంధించిన ఆ ఫోటోకి సంబంధించినవి కానీ అక్కడ ఉన్న ప్రతిమలకు సంబంధించినవి కానీ వినొచ్చు ఆ కథని మనం. ఇక్కడ చూడండి, శివుని నృత్యం, నాట్యం చూడండి, శివనృత్యం ఇలాగా. సో ఏంటి ఇది చాలా గొప్ప విషయం అని చెప్పుకోవాలి మనం. ఇక్కడి నుంచి తర్వాత మనం ఎక్కడికి ఎక్కడికి అంటే ఇది చూడండి, ద్వాదశ జ్యోతిర్లింగాలు చూసారా. అష్టాదశ శక్తి పీఠాలను చూసాము, ద్వాదశ జ్యోతిర్లింగాలు. ఇప్పుడు మనం వచ్చేసింది ఇక్కడికి వచ్చేసి జ్యోత చూడండి, మల్లికార్జున స్వామి శ్రీశైలం. ఇది వచ్చేసి స్వామివారు ఎలా ఉంటారు, ఆలయం ఎలా ఉంటుంది అనేది చూడండి వెనక వైపు. చాలా అంటే చాలా బాగుంది. తర్వాత వచ్చేసి శ్రీ భీమేశ్వర భీమశంకర స్వామి ఇలా ఉంటారు అక్కడ స్వామివారు, పూణే మహారాష్ట్రలో. ఇక తర్వాత వచ్చేసి ఈ బారికేళ్ళు ఎందుకు పెట్టిన తర్వాత చూడండి, శ్రీ కృష్ణేశ్వర ఎల్లోరా మహారాష్ట్ర. ఈ ఈ బారికేళ్ళు ఎందుకంటే ఎవరైనా తాగుతారని చెప్పేసి అది అందుకోసం ఈ బారికేళ్ళు పెట్టారు. తర్వాత వచ్చేసి శ్రీ ఓంకారేశ్వర స్వామి మధ్యప్రదేశ్ చూడండి. ఇక తర్వాత వచ్చేసి మహాబలేశ్వర స్వామి, శ్రీ మహాబలేశ్వర స్వామి మధ్యప్రదేశ్ చూడండి. ఇక తర్వాత వచ్చేసి రామేశ్వరం రామలింగేశ్వర స్వామి రామేశ్వరం. ఈ తర్వాత వచ్చేసి చూడండి సోమనాథ స్వామి గుజరాత్.
శ్రీ సోమనాథ స్వామి గుజరాత్. తర్వాత వచ్చేసి శ్రీ వైద్యనాథ స్వామి, ఆయన వచ్చేసి వైద్యనాథేశ్వరుడు. ఆ స్కాన్ చేస్తే మనం ఆ వైద్యనాథ స్వామి ఆలయం గురించి మనం వినొచ్చు. కేదారేశ్వరు ఉత్తరాఖండ్, శ్రీ కేదారేశ్వరనాథ స్వామి కేదార్నాథ్. చూడండి, ఇలాగా మీరు ప్రతిదీ చూడండి అక్కడ ఎలా ఉంటుంది అనేది. మహారాష్ట్ర స్వామి, మీరు ఏంటంటే ప్రతిదీ మీరు చూడండి, చాలా అయితే చాలా బాగుంటుంది అని చెప్పేసి చెప్తున్నాను. ఇక్కడ విశ్వేశ్వర స్వామి కాశీ, శ్రీ విశ్వేశ్వర స్వామి కాశీ. ఈ తర్వాత చూద్దాం. ఇక్కడ చూడండి ఒకసారి శ్రీ నాగేశ్వర్ ద్వారకా ఎలా ఉంటుంది అనేది. ఎంత పద్దెనిమిది ఎకరాల్లో ఈ సురేంద్రపురిని నిర్మించారంటే నిజంగా అసలు మనం మొత్తం తిరిగి చూస్తూనే ఉంటాం. ఎక్కడైతే మనకి కొద్దిగా స్థలాన్ని కూడా వదిలిపెట్టి అక్కడ నుంచి ఇంకా చెప్పులు వేసుకొని మనం మిగతా అన్నీ చూడవచ్చు. శారదాంబదేవి చూడండి, ఇవన్నీ ఆలయాల ఆకృతులు. తర్వాత అమ్మవారు వచ్చేసి సీతారామచంద్ర స్వామి భద్రాచలం. తర్వాత వచ్చేసి పూరి జగన్నాథ స్వామి పూరి. ఇక తర్వాత ఆలయం చూద్దాం. ఈ చూసారు పైన పూరి అనేలో ఆ స్వామివారి టెంపుల్ ఎలా ఉంటుంది అనేది చూపి, అన్నీ ఇలానే ఉన్నాయి, ప్రతిదీ అలానే ఉంటుంది. మనం చూస్తే చాలా అంటే చాలా కనువిందుగా ఉంటుంది. తర్వాత చూడండి భీమ భీమేశ్వర స్వామి, భీమేశ్వరంలో ఎలా ఉంటుంది అనేది. తర్వాత వచ్చేసి శారదాంబిక స్వామి వల్లి పుత్తూరు తమిళనాడు, శ్రీ వల్లి పుత్తూరు. తర్వాత చూద్దాం. ఇక ఇక్కడి నుంచి లోపలికి వెళ్ళాలి. చూడండి, ఇక్కడ కింద అయితే మార్కులు వేసి ఉంటుంది కాబట్టి మనకి ఎటువంటి కన్ఫ్యూజ్ అవుతే అవసరం లేదు. ఇక్కడి నుంచి ఇక్కడ ఏందో ఒకసారి చూద్దాం. ఇక్కడైతే గణపతులు, లక్ష్మీనరసింహస్వామి యొక్క అవతారాలు మొత్తం చూడండి.
మొత్తం ఏంటంటే నరసింహస్వామి యొక్క అవతారాలు మొత్తం ఇక్కడ ఉంచారు. చాలా అంటే చాలా బాగుంది. ఈ తర్వాత ఇక్కడి నుంచి ఇదంతా ఓపెన్ ప్లేస్గా ఉంటుంది. ఇక్కడ ఇక్కడ ఏంటంటే ఇక్కడ స్టోరీ ఏంటంటే శివుడు గంగని బంధించడం, సిగలో అనేది స్వామివారు బంధించడం అనేది ఇక్కడి నుంచి చూస్తే మనకు అర్థమవుతుంటుంది. పైన గంగని కనిపిస్తుంటుంది మనకి. అదిగోండి పైన నుంచి చూడండి. అలా శివుడు గంగాదేవిని జ జటాలతో లోపల బంధించడం అనేది చూడండి. ఇది ఇక్కడి నుంచి మనం ఇలా ఇది కొంగ ఆకారంలో ఉంటుంది. ఇలా లోపలికి వెళ్ళాలి. మీకు బయటకు వచ్చినాక చూపిస్తాను ఒకసారి అది. అయితే ఇది మాత్రం చాలా బాగుందండి. బయట నుంచి చూస్తే మనకి ఎందుకులే అంత అనుకోవద్దు, టికెట్ అంత ఎందుకులే అనుకోవద్దు, కానీ వెళ్తే మంచిది, చాలా బాగుంటాయి. మనకు ఆ పెట్టిన అమౌంట్కి సాటిస్ఫై అవ్వచ్చు. చూడండి, ఒక two three hours three hours పెట్టుకోండి ఎవరైనా వెళ్తే. ఎందుకంటే అన్నీ చదువుకుంటూ అక్కడ మనం మనమైంది కింద విగ్రహాలను వాటిని చూసుకుంటూ వెళ్తున్నాం, కానీ కానీ మనం చూడాల్సింది పైన ఉన్న ఆలయ ఆకృతులు కూడా చూసుకోవాలి. ఇక్కడ ఏంటంటే శ్రీకృష్ణుడు ఎవరు ఏ రాక్షసులను చంపారనేది శ్రీకృష్ణుడు ఇక్కడ మొత్తం వాళ్ళ యొక్క పేర్లు, వాళ్ళ యొక్క బొమ్మల రూపంలో వాళ్ళని కూడా చూపిస్తాడు మొత్తం. ఎవరెవరిని చంపారు అని చెప్పేసి, ఏ రాక్షసుల్ని ఎలా ఎలా చంపారు అని చెప్పేసి. ఇదిగోండి ఇలా ఏంటంటే ప్రతిదీ తాటికాయని కూడా చూసారా. ఇలా ప్రతిదీ ఏంటంటే మనం చదువుకుంటూ చూసుకుంటూ రావాలంటే కొద్దిగా టైం పడుతుంది కాబట్టి తొందర తొందరగా అయితే చూసి వెళ్దాం అనుకోవద్దు. ఇక్కడ ఇక్కడ చూడండి, మాయాదేవి కళ్ళలో ఐరావతం కనిపించడం చూడండి. ఇక్కడ ఇది ఏంటంటే ఇక్కడ నుంచి ఈ యొక్క వే చరిత్ర గురించి ఉంటుంది మొత్తం. బుద్ధుడి గురించి, వెళ్ళి ఆడడం, గౌతమ గౌతమ బుద్ధుడు మొత్తం ఈ చరిత్ర అంతా అలానే ఉంటుంది. ఇక్కడంతా ఇంకా ఆయన గురించి ఉంటుంది. చూడండి అక్కడ ఇక్కడి నుంచి గౌతమ బుద్ధుడు ఇంట్లోంచి వెళ్ళిపోతాడు. చూసి రాజ్యాన్ని వదిలేసి ఇంట్లోంచి వెళ్ళిపోతాడు. నిద్ర ఇదిగోండి నిద్రిస్తుండగా ఇంట్లో నుంచి వెళ్ళిపోతున్న బుద్ధుడు. చెట్టు క్రింద జ్ఞానోదయం.
ఇవ్వండి, ఎక్కడి నుంచి చెట్టు కింద జ్ఞానోదయం. తరువాత భార్యకి, ఆయన తల్లికి, ఆయన అందరికీ ఆయన ఏంటంటే సన్యాసం అనేది ఇస్తాడు మొత్తానికి. ఇవ్వండి, సుజాత అను స్త్రీ ఆయనకి ఇవ్వడం. ఇక తర్వాత చూడండి చూడండి బోధి చెట్టు క్రింద బుద్ధునకు జ్ఞానోదయం. ఇలా ఏంటంటే మనకి ప్రతి ఇక్కడ గౌతమ బుద్ధుని గురించి మొత్తం ఇదంతా ఎవరెవరికి సన్యాసం ఇచ్చారనేది ఈ ఇక్కడ ఉన్నదంతా మనకేంటంటే ఈ వరుస అంతా మనకి సన్యాసం ఎవరెవరికి ఇచ్చారు గౌతమ బుద్ధుడు అనే దాని గురించి మొత్తం ఉంటుంది. ఇలా చూసుకుంటూ ఉంటుంటే ఇక చూడండి మొత్తం ఇదంతా గౌతమ బుద్ధుడు ఎవరెవరికి ఇస్తున్నారు సన్యాసం అనే దాని గురించి మొత్తం ఉంది. ఇక చివరిగా అయితే అది కనిపిస్తున్నారు కదా, నిద్రించున్నది. ఇది ఫ్రెండ్స్ ఈరోజు మనం ఈ రెండో పార్ట్లో చూసింది. మిగతాది వచ్చేసి మరొక వీడియోలో మనం చూద్దాం. మన ఛానల్ పేరు తెలుసు కదా, Go Vihari ఛానల్. ఒకసారి మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ చెప్పండి, షేర్ చేయండి. మీరు కూడా సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని. Thank you friends, thanks for watching.